వికారాబాద్ జిల్లా పరిగి తుంకుల్గడ్డలో దారుణం జరిగింది. ఈ నెల పదిహేనున మంత్రి సీతక్క శంకుస్థాపన చేసిన శిలాఫలకాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. రెండు కోట్ల రూపాయలతో నిర్మించ తలపెట్టిన బంజారా భవనం శిలాఫలకాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. దీంతో గిరిజన సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ఆకతాయిల పనా లేక కావాలని ధ్వంసం చేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. శిలాఫలకాన్ని కాలితో తన్ని ధ్వంసం చేసినట్టు ఆనవాళ్లు ఉన్నాయని గిరిజన సంఘ నేతలు మండిపడ్డారు.
కృష్ణమూడి తండకు సంబంధించిన గేటు దగ్గర మరి యొక్క బంజారా భవన్ మరి గత ఈ నెలలోనే మరి మంత్రి సీతక్క గారు అలాగే మన గవర్నర్లు రామ్మోహన్ రెడ్డి సార్ గారు ఇనాగ్రేషన్ చేసిండే ఇనాగ్రేషన్ స్టోన్ను మరి గుర్తు తెలియని వ్యక్తులు మరి రాత్రిపూట మిడ్ నైట్ టైంలో మరి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మరి ఈ యొక్క స్టోన్ను మరి కాలుతో తన్ని మరి విరగొట్టడం జరిగింది. ఇది బంజారాలకు సంబంధించి మరి పరిగి నియోజకవర్గానికి సంబంధించి ఒక బంజారా భవన్. ఈ భవన్లో మేము సేవాలాల్ జయంతి కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, ఏదైనా పంచాయతీలు కానీ పరిష్కారం చేసుకునే భవన్ ఇది. కాబట్టి ఈ భవన్ను మరి నిర్మాణం చేయొద్దనో మరి.